హాయ్ అండి, welcome back our channel. ఈ వీడియో అందరికీ కాకపోయినా కొంతమందికి నాలాంటి వాళ్ళకి ఉపయోగపడిద్ది అనుకుంటున్నాను. ఎందుకంటే నేను ఆల్రెడీ ఒకటి ఆదివాసీ hair oil అని ఒక వీడియో పెట్టాను. అది చూసి అప్పుడు నాకు ఎక్స్ప్లెయిన్ సరిగ్గా కుదరలేదు. దీంట్లో ఇంకొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు ఆన్లైన్లో బుకింగ్ చేసుకొని ఈ మధ్య ప్రతి ఒక్క ప్రోడక్ట్ అయితే తీసుకుంటున్నారు. కానీ అలానే ఇన్స్టాలో చాలా ఫేక్ అకౌంట్స్ అయితే ఉన్నాయి. అవి గమనించుకొని బుక్ చేసుకోండి. ఎందుకంటే ఇవైతే ఇన్స్టాలో ఇప్పుడు Rosemary ఆయిల్ అని, Rosemary హెయిర్ పెరగడానికి, హెయిర్ గ్రోత్ కోసం అని చాలా ప్రోడక్ట్స్ అయితే చూపిస్తున్నారు. యాంకర్స్ మామూలుగా ఇంకా మనకి యూట్యూబర్స్ వాళ్ళంతా కూడా చేస్తున్నారనమాట. యాడ్స్ లాగా ఇస్తున్నారు కదా, అవి చూసి ఇట్లా బుక్ చేసుకున్న వాళ్ళకి నేను ఈ వీడియో అనమాట. ఎందుకంటే వాటిల్లో రియల్ ఉన్నాయి, ఫేక్ ఉన్నాయి. అవి చూసుకొని గమనించుకొని తెలిసిన వాళ్ళకి చూయించి ఎలా బుక్ చేసుకోవాలి ఏంటి, అది రియలా ఫేక్ అనేది కూడా ఒకసారి గమనించుకొని చేసుకోండి. ఎందుకంటే ఇది మా ఫ్రెండ్ బుక్ చేసుకుంది ఆన్లైన్లో. ఇన్స్టాలో రీల్స్ చూసి అందరూ చూపిస్తున్నారు కదా, హెయిర్ ప్రతి ఒక్కరికి ప్రాబ్లం ఉంది, ఏ ఆయిల్ చూపించినా కూడా వాడేటట్టే ఉన్నారు. ఇదైతే ఒకసారి వాడదాము, చాలామంది బాగా రివ్యూ ఇస్తున్నారు కదా అని బుక్ చేసుకున్నారు. ఇవి వచ్చినాయి అనమాట. ఇది దీని కాస్ట్ వచ్చేసి 600 500 చెప్తున్నారు. ఇంకా ఒక్కోటి చూసారు కదా, స్ప్రే వస్తుంది మనకి ఇన్స్టాలో చూపించేది, స్ప్రే బాటిల్స్ వస్తుంది. ఇంకా తనకైతే మాత్రం ఇట్లా చిన్న చిన్న బాటిల్స్ వచ్చినాయి. అది కూడా చూడండి, అది పాచి నీళ్ళు ఉంటాయి కదా అట్లా ఉంది. ఒక ఫ్లేవర్ లేదు, ఏం లేదు. కలర్ చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క కలర్లో వచ్చినాయి. వాటి పైన కూడా కనీసం ఏ ఫ్లేవరు అంటే మనకి ఏదో ఒకటి ఇస్తారు కదా, మనం ఆయిల్ తీసుకున్నా ఏం తీసుకున్నా కూడా దాంట్లో ఇంగ్రీడియంట్స్ అవన్నీ కూడా ఏం లేవు. ఇట్లా ఉందన్నమాట చూడడానికి. ఓపెన్ చేసి చూస్తే అసలు స్మెల్ కానీ దాంట్లో ఉన్న ఏం అసలు నార్మల్ వాటర్ గ్రీన్ కలర్ మనకి పాచి పట్టిన వాటర్ ఉంటాయి చూడండి, అట్లా ఒక నీచు వాసనలాగా కూడా వస్తుంది. ఒకటైతే మాత్రం అస్సలు బాగాలేదు ప్రోడక్ట్ అయితే. మీరు ఎవరైనా బుక్ చేసుకునేటట్టయితే మాత్రం దయచేసి దాన్ని ఒకసారి చెక్ చేసుకొని తెలిసిన వాళ్ళకి, కొంచెం ఆన్లైన్లో బుక్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చూయించి ఇది కరెక్టా కాదా అని తెలుసుకొని బుక్ చేసుకొని ఇట్లా మోసం అయితే పోకండి. దయచేసి ఇది ఎవరికైనా యూస్ అయితే మాత్రం తప్పకుండా వీడియో షేర్ చేయండి. దీన్ని కొనేటప్పుడు మాత్రం మీరు జాగ్రత్తగా ఎలా తీసుకోవాలి ఏంటనేది. వీడియో నచ్చినట్టయితే మాత్రం తప్పకుండా ఒక లైక్.